వర్షానికి బురదమయం కావడంతో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. స్థానిక నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ ఆవరణంలో ఉన్న ప్రభుత్వ హాస్టల్ వద్ద బురద భయం కావడంతో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. బయటకు వెళ్లాలంటేనే బురదలో పడిపోవాల్సిన పరిస్థితి నెలకొందని అధికారులకు ఎన్నిసార్లు తెలిపినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి విద్యార్థులు పడుతున్నటువంటి అవస్థలను దృష్టిలో ఉంచుకుని సమస్య పరిష్కారం మార్గం చేయాలని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తోటేసింటా నేను సస్పెండ్ కాకముందు కూడా నేను.
ఏం హాస్టల్ ఇది?
బొమ్మల సత్రం ఎస్సీ హాస్టల్ సార్. మా హాస్టల్కి దారి లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. అదేవిధంగా ఎస్సీ మా హాస్టల్లోన బయట వాళ్ళు వచ్చి మందు తాగడము, సిగరెట్ తాగడము, మత్తు ఇంజక్షన్ రావడము, అవన్నీ గ్రౌండ్లో తాగి మా హాస్టల్లోకి ఏం రావడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి మాకు ఈ చుట్టూ మా హాస్టల్ చుట్టూ కాంపౌండ్ వేసి రోడ్డు విధంగా చేయాలని మనం చేస్తున్నాము.
ఇంతకుముందు రస్తా అక్కడ ఉన్నానా, మాకు రస్తా అక్కడ ఉంది. రస్తా ఇది కాదు మాకు రస్తా, అక్కడ రస్తా ఉండే. ఆ రస్తా మేము నీట్గా చేపించుకున్నాం. ఆ పిల్లలు అట్లే తిరుగుతుండ్రి. అయితే అక్కడ ముందర ఒక కాలువ ఉంది. ఈ మున్సిపల్ వాళ్ళు ఏం చేశారంటే, మేము ఆ కాలువ చిన్న కాలువ పెద్ద బండ వేసింటిమి, పిల్లలు అక్కడే తిరుగుతుండ్రి. ఇప్పుడు ఆ మున్సిపల్ కాలువ.